లోపల పాటిద్దాం, పాటిద్దాం ట్రాఫిక్ రూల్స్ను పాటిద్దాం, పాటిద్దాం. అతి వేగం, అతి వేగం, అతి వేగం.
కింద దింపుకో, నువ్వు పడద్దా?
Those who drink can please come. No need to see. అలాంటి
గుడ్ మార్నింగ్. ఈరోజు మన ఆర్టీసీ ఏపీఎస్ఆర్టీసీలో రోడ్డు భద్రతా మాసోత్సవం, రోడ్ సేఫ్టీ రన్ లో భాగంగా ఈరోజు పబ్లిక్ అవేర్నెస్ భాగంగా పబ్లిక్ అవేర్నెస్ రావడానికి రోడ్ సేఫ్టీ స్టూడెంట్స్ అందరికీ కూడా thanks అండి. అలాగే మన క్యాడెట్ సిబ్బంది.
రోడ్ సేఫ్టీ విషయంగా ఏపీఎస్ఆర్టీసీ ఏలూరు వారు డిపో మేనేజర్ కానీ వాళ్ళ సిబ్బంది అందరూ కూడా రోడ్ సేఫ్టీ విషయంలో గత వారం రోజుల నుంచి స్కూల్స్లో అన్ని అన్ని స్కూల్స్లో ఏలూరులో ఉండే స్కూల్స్ అన్నింటిలో కూడా అవేర్నెస్ తీసుకొని వచ్చి పిల్లలు ఎట్లా ఉండాలి, రోడ్ సేఫ్టీ ఏ ఏ రకంగా పాటిస్తే అన్ని ప్రమాదాల నుంచి కూడా మనం జాగ్రత్తగా ఉండొచ్చు. ప్రతి ఒక్కటి కూడా మా దగ్గరికి వచ్చి పిల్లలకి ఎట్లా ఉండాలి ఏంటి అనేసి జాగ్రత్తలుగా చెప్పేసి వాళ్ళకి పిల్లలకి quiz competitions, drawing competitions, elocutions ఇవన్నీ కూడా నిర్వహించారండి. దానిలో భాగంగా ఇవాళ రోడ్ షో కూడా నిర్వహించాము. రోడ్డు పైన వచ్చినప్పుడు మనం వాహనాల నుంచి మనం ఎంత దూరంగా ఉండాలి ఏంటి ఇవన్నీ కూడా పిల్లల్లో అవేర్నెస్ తీసుకొని వచ్చారండి. చాలా ధన్యవాదాలు ఏపీఎస్ఆర్టీసీ ఏలూరు వాళ్ళకి. Thank you, thank you so much. మా తరపు నుంచి మేము పేరెంట్స్కి కానీ సొసైటీ కానీ ఒకటే చెప్పదలుచుకున్నాము, చిన్నపిల్లలకి ఎటువంటి లైసెన్స్ లేని పిల్లలకి అటువంటి వాళ్ళకి ఎవరికి కూడా బైక్స్ కానీ ఎటువంటి వాహనాలు ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేయమాకండి. వెల్ మీరు తీసుకొని వెళ్ళినా ఒక్కొక్కళ్ళని ఇద్దరిద్దరిని తీసుకొని వెళ్ళండి, కానీ ఒకేసారి బండి మీద ముగ్గురిని నలుగురిని వేసుకొని ర్యాష్ డ్రైవింగ్స్ ఎంకరేజ్ చెయ్యొద్దు. అదే మా తరపున, మా స్కూల్ మేనేజ్మెంట్ తరపున మేము కోరుచున్నాము. ధన్యవాదాలు.
లో భాగంగా మేము ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళం గత ఒక ట్వంటీ ఫైవ్ డేస్ నుంచి ఇది నేషనల్ కాల్. దీనికి సంబంధించి మేము గత వివిధ కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. అందుట్లో భాగంగా ఈ గ్యారేజీలో మా డ్రైవర్ సిబ్బందికి కానీ మా గ్యారేజ్ సిబ్బందికి కానీ అందరికి కూడా ఎడ్యుకేట్ చేసుకుంటూ వస్తున్నాము. రోడ్డు భద్రత అంటే ఏమిటి, మన సామాజిక బాధ్యత తీసుకోవాలని, అలాగే సమాజంలో ఈ రోడ్డుకు సంబంధించిన ఆ సేఫ్టీ ఏ విధంగా తీసుకోవాలి, భద్రతను ఏ విధంగా పాటించాలి, ఇవన్నీ కూడా మేము ఈ గత ఒక ఇరవై ఐదు రోజుల నుంచి ఎడ్యుకేట్ చేసుకుంటూ వస్తున్నాము. ఇది మా బాధ్యత కాబట్టి, ఎందుకంటే మాకు హెవీ వెహికల్స్ బస్సులు ఉంటాయి కాబట్టి ఆ అందుట్లో భాగంగా మేము ఆక్స్ఫర్డ్ స్కూల్స్ వాళ్ళ యాజమాన్యాన్ని, వాళ్ళ ప్రిన్సిపాల్ గారిని కలిసి మేము ఈ విధంగా ప్రోగ్రాం చేస్తున్నామంటే వాళ్ళు సహకరించారు. వాళ్ళ సహకారంలో భాగంగా ఏంటంటే వా ఆ స్కూల్లో మేము ఎలక్యూషన్, ఈ చిత్రలేఖనం పోటీలు, అలాగే ఇంకా తదితర పోటీలు కూడా నిర్వహించాము. అందుట్లో రాబోయే రోజుల్లో రేపు ఇంకొక నాలుగు రెండు మూడు రోజుల్లో కూడా దానికి సంబంధించిన బహుమతి ప్రదానం కూడా విన్నర్స్కి చేయటం జరుగుతుంది. ఈ విధంగా సహకరించిన ఆ ప్రిన్సిపాల్ గారికి, వాళ్ళ స్టూడెంట్స్కి, వాళ్ళ స్టాఫ్కి మా ఏపీఎస్ఆర్టీసీ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇలాగే ఇది సామాజిక బాధ్యతగా మేమైతే అనుకుంటూ దీన్ని అందరూ పాటించాలని, అందరూ విధిగా ఈ సమాజానికి మనం, ఎందుకంటే ఈ బస్సులు మేము తిప్పుతూ డ్రైవర్లు మా, ఎందుకంటే ఒక ఒక బస్సులో డ్రైవర్ గారు ఉంటే దాంట్లో దాదాపు యాభై మంది ప్రయాణికులు ఉంటారు. వాళ్ళందరూ కూడా రక్ష రక్షించాల్సిన బాధ్యత మా ఏపీఎస్ఆర్టీసీ ద్వారా కాబట్టి అవన్నీ కూడా ఆ డ్రైవర్ గారికి అవన్నీ వివిధ శిక్షణలు ఇచ్చుకుంటూ ఉంటాము. ఈ డ్రైవింగ్లో ఈ డ్రైవింగ్కి సంబంధించిన భద్రత ఏ విధంగా ఉండాలి, రహదారి సూత్రాలు ఏ విధంగా పాటించాలి, వాటిని కూడా ఎప్పటికప్పుడు ట్రైనింగ్ క్లాసులు ఇస్తూ వాళ్ళని ఎడ్యుకే ఎడ్యుకేట్ చేస్తుంటాం. అందుట్లో అలాగే అందుట్లో ఎడ్యుకేట్ భాగంగా కూడా మేము ఈ ఈ ఇక్కడ ఈ స్కూలు వాళ్ళందరికీ కూడా కలిసి ఈ ఊర్లో ఈ రోజున మేము ర్యాలీ చేయడం జరిగింది. వచ్చిన ఆ స్టూడెంట్స్కి, ప్రిన్సిపాల్ గారికి, వాళ్ళ సిబ్బందికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you thank you to all. Okay.
Me Eluru Chandana brothers shopping మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana brothers shopping mall, main Bazar, Eluru.